హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ చాలా చాలా హెల్తీ రెసిపీ చేసి చూపించబోతున్నాను. అదేంటి అంటే జొన్న ఇడ్లీ అనమాట. అయితే జొన్నలతో ఇడ్లీ చేసుకుంటేనే హెల్తీ అని కాదు, జొన్నల్ని మనం ఇడ్లీలా కానీ దోశలా కానీ ఉప్మా ఏ విధంగా చేసుకున్నా జొన్నలు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. అయితే ఎందుకు అంటే మనకి జొన్నల్లో విటమిన్స్ అలాగే ప్రోటీన్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది హార్ట్ పేషెంట్స్ కూడా చాలా మంచిదన్నమాట. మన వారంలో ఒక 3 నుంచి 4 రోజుల పాటు జొన్నలతో బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా చేసుకుని తింటే చాలా మంచిది. సో మరి ఇడ్లీ ఎలా చేయాలో చూసే ముందుగా అయితే ఒకసారి వీడియోకి అయితే లైక్ చేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 1 కప్ మినపప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. అయితే నేను మినపప్పు ఎందుకు తీసుకుంటున్నానంటే ఈ మినపప్పులో కూడా ఆ పైన తొక్క ఉంటుంది కదా, అందులో మనకి ఐరన్ అండ్ కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల నేనైతే పప్పు వాడుతున్నాను. మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. 1 కప్పు తీసుకున్నాను. అండ్ ఈ పప్పులో మనం వాటర్ వేసేసుకుని 4 నుంచి 5 గంటల పాటు ఈ పప్పును నానబెట్టుకోవాలన్నమాట. మనం రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇది ముందు రోజు అయితే ఈ పప్పుని 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పప్పు అంతా కూడా బాగా వాష్ చేసేసుకోవాలి. అండ్ నేనైతే ఏంటంటే అక్కడక్కడ కొంచెం మినపప్పు పైన తొక్కలు ఉంటాయి కదా, తొక్కలు కూడా ఉంచుకున్నాను, అది మంచిదని చెప్పేసి చూపిస్తున్న విధంగా అయితే కడిగేసుకుని ఇప్పుడు గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీ జార్లో ఏంటంటే ఉరుము అనేది మనకి తక్కువ క్వాంటిటీలో వచ్చి కొంచెం ఇడ్లీ గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలా గ్రైండర్లో వేసుకుంటే ఇడ్లీ చాలా మెత్తగా దూదిలాగా వస్తాయి. సో పప్పు వేసేసుకుని కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా వేరే బౌల్ తీసుకుని మినపప్పు తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు జొన్న రవ్వ తీసుకుంటున్నాను అనమాట. ఇది నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్లో. సో మీకు ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇదైతే చాలా సన్నగా ఉండి రవ్వ అంతా కూడా చాలా బాగుందనమాట. 2 కప్పులు జొన్న రవ్వ వేసేసుకుని ఇందులోకి వాటర్ వేసుకుని దీన్ని కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అయితే మనం ఇంట్లో చేసుకుంటే కనుక ముందుగా వాష్ చేసి చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. బయట కొనింది ఏంటంటే శుభ్రంగా ఉంటుందో లేదో తెలియదు కాబట్టి వాష్ చేసేసుకుని వాటర్ అన్ని కూడా వంపేసి కొంచెం వాటర్ ఉంచేసుకొని ఒక అరగంట పాటు ఈ రవ్వను నానబెట్టుకుంటే చూసారు కదా, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు ఏంటంటే చూపిస్తున్న విధంగా కొద్దిగా రవ్వ తీసుకుని గుప్పెట్లో పెట్టి బాగా పిండేస్తే ఎక్స్ట్రాగా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా వచ్చేసి ఓన్లీ రవ్వ మాత్రమే ఉంటుంది. మనకి రవ్వ ఇడ్లీ చేసుకోవడానికి ఎలా అయితే చేస్తామో సేమ్ అలానే ఈ రవ్వలో వాటర్ ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా పిండేసుకుని ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. మనం ఈ జొన్న రవ్వ కూడా గ్రైండర్లో పప్పు వేసుకోకముందే కనుక నానబెట్టుకుంటే కాస్త ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు నానుతుంది కూడా. అండ్ ఈలోగా మనకి ఈ పిండి కూడా బాగా నలిగిపోయి ఉంటుందండి. మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే మెత్తగా ఉంటే సరిపోతుంది. అయితే గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని బౌల్లోకి తీసేసుకుని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా జొన్న రవ్వ, అదంతా కూడా వేసి ఉండలేమీ లేకుండా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మీకు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ జొన్న ఇడ్లీకి కాంబినేషన్గా చట్నీ కూడా చేసి చూపిస్తున్నాను. అదేంటంటే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే పిండి అంతా కూడా బాగా కలిపే ఇప్పుడు దీన్ని 2 నుంచి 3 గంటల పాటు అయితే బయట వదిలేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నైట్ అంతా కూడా. అంటే మా సైడ్ త్వరగా పులిసిపోతుంది అనమాట నైట్ అంతా బయట వదిలేస్తే, అందుకోసం ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకున్నాను. అప్పటికే కూడా చూసారు కదా పిండి అంతా కూడా బాగా పులుసు ఉంటుంది అండ్ చాలా ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇలా వచ్చిన తర్వాత ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని మనకి ఎంత అయితే కావాలనుకుంటున్నామో అంత తీసుకుని మిగతాది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. అలానే జొన్నపిండి ఏంటంటే నార్మల్ ఇడ్లీ బ్యాటర్ లాగా ఎక్కువగా చేసుకుని పెట్టుకుంటే ఎక్కువగా పులుపు వచ్చేస్తుంది. చెప్పాలంటే 2 నుంచి 3 రోజుల పాటు చేసుకుంటే సరిపోతుంది, అందుకని ఎక్కువ రోజులు అయితే పులుపు వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే కొంచెం తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మిగతాది ఇడ్లీ కోసం ఉంచుకున్నాను. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని ఈ సాల్ట్ని పిండి అంతా కూడా కలుపుకుంటున్నాను అనమాట. అంటే పిండి మనకి మరీ ముద్దగా ఉంటే కొంచెం వాటర్ వేసి పెట్టుకుంటే ఇడ్లీ ఏంటంటే గట్టిగా రాకుండా కొంచెం మెత్తగా వస్తాయి అనమాట. ఇలా కలిపి మనం రెడీగా ఉంచుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్కి కొంచెం గీ అప్లై చేసుకున్నాను. కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని ఇడ్లీలాగా ఈ ప్లేట్లో వేసేసుకుంటున్నాను. మనం ఇడ్లీ వండుకోవడానికి ముందుగానే స్టవ్ పై మనం ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఉంచుకుంటే వాటర్ బాగా మరుగుతాయి కదా. అలా వాటర్ మరుగుతున్నప్పుడు కనుక మనం ఇడ్లీ ప్లేట్ని అందులోకి పెట్టుకుంటే ఇడ్లీ అనేది అంటుకోకుండా అండ్ చాలా బాగా నీట్గా ఉడుకుతుంది అనమాట. సో అందుకోసం ఒక 5 మినిట్స్ ముందే నేనైతే స్టవ్ పై వాటర్ పెట్టేసుకున్నాను. అవి బాగా మరుగుతూ ఉన్నాయి కదా. ఈ విధంగా ఇడ్లీ పెట్టుకున్న తర్వాత ఆ ప్లేట్ని అయితే ఇడ్లీ కుక్కర్లోకి పెట్టేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఇడ్లీ కోసం కాంబినేషన్గా చట్నీ చేసుకోవడం చూపిస్తాను. ఇక్కడ టమాటో అండ్ ఆనియన్ చట్నీ చేస్తున్నాను అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. సో దానికోసం ఏంటంటే స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. సో జీలకర్ర వేసి అది వేగుతుంది కదా, ఆ టైంలో 2 ఇంచు అల్లం ముక్కలు వేసుకుని ఒక 3-4 వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. ఇవి అయితే కలుపుకుంటూ వేయించుకుని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి మీ కారానికి తగినట్లుగా. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. వాటిని విధంగా కట్ చేసుకుని ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్ కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోవాలి. అండ్ ఎండుమిర్చి అయితే మనం జీలకర్ర అయితే వేసుకున్నాం కదా, అప్పుడే వేసుకుని వేయించేసుకోవచ్చు. నేను ముందుగా మర్చిపోయి తర్వాత వేసుకుంటున్నాను. 5 ఎండుమిర్చి వేసుకున్నాను. అండ్ మనకు ఆనియన్స్ కూడా చూపిస్తున్న విధంగా కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట, పూర్తిగా వేగక్కర్లేదు. ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది అనమాట.
తర్వాత బాగా పండినవి ఒక 3 టమాటోలు తీసుకుని చిన్న ముక్కల్లా కట్ చేసి వాటిని ఆనియన్స్ అన్నీ కూడా పక్కకు పెట్టేసుకుని సెంటర్లో వేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఆనియన్స్ ఇంకా ఎక్కువ వేగిపోకుండా మనకి టమాటోస్ అనేది బాగా మగ్గుతాయి అన్నమాట. ఈ విధంగా టమాటోస్ వేసేసుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకుంటే మనకి టమాటో అనేది మెత్తగా అయిపోతుంది. తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి చూడడానికి ముక్కల్లా ఉన్నాయి కానీ మనం గరిటతో మ్యాష్ చేస్తూ ఉంటే చాలా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. సో అన్నీ కూడా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒకసారి కలుపుకుంటే మనకి దగ్గర పడిపోతుంది. చూపిస్తున్న విధంగా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లార్చేసుకోవాలి. ఈలోగా మనకి ఇడ్లీ ఉడికిందో లేదని చెక్ చేసుకుందామని 10 మినిట్స్ అయింది కదా. సో 10 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తే మనం చేతితో పట్టుకుంటే కనుక చేతికి ఏమి అంటుకోకుండా వచ్చేస్తే మనకి ఇడ్లీ అనేది బాగా ఉడికిపోయినట్టే. నార్మల్ ఇడ్లీ ఎలా అయితే ఉడుకుతుందో సేమ్ అలానే అయితే మనకి చేతికి ఏమి కూడా అంటుకోకుండా రవ్వ అంతా కూడా బాగా ఉడికిపోయి చాలా బాగా వచ్చాయి ఇడ్లీ కూడా. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ ఇడ్లీ కుక్కర్లోంచి ప్లేట్ తీసేసి ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే కాస్త చల్లారుతాయి కదా. అప్పుడు మనం ఇడ్లీలు తీసుకుంటే చాలా నీట్గా వస్తాయి అన్నమాట. లేదంటే కనుక ఇడ్లీ ప్లేట్ పైన కొద్దిగా వాటర్ చిలకరించుకుని ఒక నిమిషం పాటు ఉన్నా కూడా మనకి ఇడ్లీ అనేది రేకికి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇది నార్మల్ ఇడ్లీస్ అయినా అండ్ ఈ ఇడ్లీ అయినా కూడా ఇలా చేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి. సో ఈ విధంగా అయితే అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకొని నేనైతే డిష్లో వేసుకున్నాను. వేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. సో మనకి ఇక్కడితో అయితే హెల్తీగా ఇడ్లీ రెడీ అయిపోయింది కదా. తర్వాత మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అవి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పక్కన పెట్టుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇంక ఇందులో మళ్ళీ చింతపండు అవేమీ యాడ్ చేయక్కర్లేదు అనమాట. టమాటో వేసుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. లేదు పులుపు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసి వీలైనంత మెత్తగా చట్నీని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ ఈ చట్నీకి మనం పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ పై ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపును బాగా వేయించుకోవాలి. అలా పోపు బాగా వేగితే చట్నీ చాలా బాగుంటుంది. సో ఆ పోపును కూడా చట్నీలో వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకుని మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసి అవి కూడా వేసి మొత్తం అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి అండ్ వడలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మనకి ఇంకా ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయాయి కాబట్టి చక్కగా ప్లేట్లో పెట్టేసుకుని తింటే హెల్తీగా తినొచ్చు అండ్ టేస్టీగా కూడా తినొచ్చు అనమాట. మరొకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి జొన్న ఇడ్లీ అండ్ టమాటో ఆనియన్ చట్నీ.
అండ్ మన ఛానల్లో ఈ జొన్న ఇడ్లీ కాకుండా జొన్నలతో దోశ కూడా ఉంది.
నేను ఉందండి, ఆ లింక్ను కూడా ఇస్తాను ఎండ్ కార్డ్స్లో, ఒకసారి చెక్ చేయండి. సో అలాగే సామాన్ల దోశలు ఇలాంటి హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి అన్ని ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేసి, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.